హలో అండి, ఈరోజు ఇంట్లోనే పెద్ద దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఫ్యామిలీ దోశ పెద్ద దోశ ఆర్డర్ ఇస్తాం కదా, అలాంటిదే అంత పెద్దది కాకపోయినా ఓ మోస్తారుగా పెద్దదిగానే ఉంటుంది. ఈ ఒక్క దోశ మూడు దోశలతో సమానం, అంత పెద్దదిగా ఉంటుంది. దీనికి దోశల పిండి మూడు కప్పుల బియ్యము, ఒక కప్పు మినపప్పుతో కలిపి మెంతులు వేసి నానబెట్టి చేసింది. రెగ్యులర్గా మనం చేసుకుంటాం కదా అదే. దీనికి కాంబినేషన్గా నువ్వులు టమాటో కలిపి చేసే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నువ్వులు మనం డైలీ లైఫ్లో చాలా యూజ్ చేయాలి కదా, అందుకని ఈరోజు ఒక కప్పు నువ్వులు వేసుకొని మంచి దొరగా వేయించేసుకున్నాను. ఆ తర్వాత రెండే టేబుల్ స్పూన్ ఆయిల్తో ఈ పచ్చడి మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. ముందుగా ఆయిల్ వేసేసి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం ఎల్లో కలర్ ఆవాలు, బ్లాక్ ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇంగువ వేసేసి అది కూడా చక్కగా వేయించేసుకొని ఈ నూనెలో నుంచి ఓన్లీ పోపు గింజల్ని మాత్రం సపరేట్ చేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఎందుకంటే ఇదే ఆయిల్లో మనం మళ్ళీ టమాటోస్ కూడా వేయించుకుంటాము. చూడు చక్కగా ఒక ఆరు టమాటోల్ని ఇలా సగం సగం కట్ చేసుకొని నూనెలో మంచిగా సర్ది పెట్టేసి ఆ పైనుండి వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు, ఒక చేతి నిండుగా కొత్తిమీర, ఉప్పు వేసేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఈ పచ్చడి ఇంత సింపుల్గా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మీరు అన్నంలోకి తినాలనుకుంటే కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. టిఫిన్స్లోకి అయితే కొంచెం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనము ముందుగా వేయించుకున్న నువ్వులని మిక్సీ చేసుకోవాలి. అయితే నేను మెంతులు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు మెంతి పౌడర్ వేసాను. ఇలా నువ్వులు వేయించిన మెంతుల పొడి వేసి మిక్సీ చేసుకున్న తర్వాత దీంట్లో మగ్గించుకున్న టమాటో కొత్తిమీర మిక్చర్ వేసి చక్కగా చట్నీ చేసేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. అయితే నేను చెప్పే చిట్కా ఏంటంటే పచ్చళ్ళు చేసేటప్పుడు పోపు ముందుగా పెట్టేసుకోండి. పోపు ముందుగా పెట్టేసుకుంటే అదే ఆయిల్లో మనం ముక్కలు కూడా వేయించేసుకోవచ్చు. సో ఈ విధంగా ముందే పోపు పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈజీగా కలిపేసుకుంటే పచ్చడి తయారైపోతుంది. అంటే ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఈ చిట్కా బాగా యూజ్ అవుతుంది, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు దోశలు వేసేసుకుందాము. దానికి పెనం రెడీ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు రకాలుగా మనం పెద్ద దోశ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. చేసేటప్పుడు మాత్రం భలే ఫన్నీగా అనిపిస్తుంది. మంచిగా నూనె వేసేసి ఎర్రగా కాల్చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉండే పెద్ద సైజ్ ఫ్యామిలీ దోశ తయారైపోతుంది. ఎప్పుడైనా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి ఈ ఫ్యామిలీ దోశ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనకొచ్చే లాభం ఏంటో తెలుసా? ఒక్క దోశ వేస్తే చాలు, ఇంకా మళ్ళీ దోశ అడగరు. ఒక దోశ మూడు దోశలతో ఈక్వల్ కదా, అందుకని బాగుంది కదా ఐడియా. సో మీరు కూడా ఇలా పెద్ద దోశ తయారు చేసుకోండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఇంత ఈజీగా చేయితో తిప్పేస్తున్నా అనుకుంటున్నారా? అంత లేదు, చాలా కాలుతుంది. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ ఇలా పెద్ద దోశ తయారు చేశాను. మొత్తానికైతే బాగుంది కదా చూడ్డానికి. సో ఇలా ఈ దోశని నువ్వుల పచ్చడితో కలిపి తింటే చాలా బాగుంటుంది. కాదంటే మీరు ఏదైనా పచ్చడి చేసేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.